జంగారెడ్డిగూడెం పట్టణం ఏలూరు రోడ్లో ఏర్పాటు చేసిన ఎన్నికల చెక్పోస్ట్ వద్ద జరిపిన తనిఖీల్లో తొంభై ఒక్క వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు flying squad team incharge Jangareddygudem municipal manager K Venkataramana తెలిపారు. లెక్కలు చూపని నగదును ఎల్ వెంకటేశ్వరరావు అనే వ్యక్తి తీసుకుని వెళ్తుండగా వాహన తనిఖీల్లో భాగంగా స్వాధీనం చేసుకున్నామని అన్నారు. ఈ నగదును జిల్లా ట్రెజరీ అధికారులకు అందజేస్తామని, ఈ నగదుకు సంబంధించిన సరైన ధ్రువపత్రాలను త్రీమెన్ కమిటీకి సమర్పించి నగదును వెనక్కి పొందవచ్చునని తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తాము విరివిగా వాహన తనిఖీలు చేస్తున్నామని, కావున ప్రతి ఒక్కరూ నిబంధనలు పాటించాలని flying squad team incharge Venkataramana సూచించారు. ఈ తనిఖీల్లో హెడ్ కానిస్టేబుల్ సిహెచ్ కోటేశ్వరరావు, కానిస్టేబుళ్లు మంగరాజు, పవన్ కుమార్, అబ్బులు పాల్గొన్నారు.
ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారము ఎఫ్ఎస్టి ఫ్లయింగ్ స్క్వాడ్ టీం వారు టీం వారైన మేము ఈరోజు ఉదయము ఏలూరు రోడ్ నందు వాహనాలు తనిఖీ చేయుచుండగా పల్సర్ బైక్ నందు ఎల్ వెంకటేశ్వరరావు గారు తొంభై ఒక్క వేలు తీసుకుని వెళ్తున్నారు. వాటిని పరిశీలించి పత్రాలు ఏవైనా ఉన్నాయా, లేదంటే దానికి సంబంధించిన ఏదైనా ఉన్నాయా, డాక్యుమెంట్స్ ఉన్నాయని పరిశీలించగా ఎలాంటి డాక్యుమెంట్స్ చూపించలేకపోయాడు. కాబట్టి ఎలక్షన్ విధుల్లో భాగంగా వాటిని సీజ్ చేసి ఏలూరు ట్రెజరీలో భద్రపరచుటకు పంపించడం జరుగుతుంది. ఏదైనా వాళ్ళు ప్రూఫ్ తీసుకొని త్రీ మ్యాన్ కమిటీ డిస్టిక్ నందు ఉంటుంది, అక్కడికి పోయేసి వాళ్ళు ప్రూఫ్ చూపించగలిగితే ఆ డబ్బులు మళ్ళీ వాళ్ళు తెచ్చుకోగలరని తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరేది ఒకటే, ఎలక్షన్స్ లో భాగంగా ఎక్కడ చూసినా చెక్ పోస్టులు ఉన్నాయి, వాహనాలు తనిఖీ చేస్తున్నాము. యాభై వేల కన్నా ఎక్కువ ఎవరు కూడా క్యారీ చేయకూడదు. అలా క్యారీ చేస్తే వాటికి సంబంధించిన పత్రాలు దగ్గర పెట్టుకొని క్యారీ చేయాలి. అదేవిధంగా పదివేల రూపాయలు కన్నా ఎక్కువ వస్తువులు గిఫ్ట్ గిఫ్ట్లు క్యారీ చేసిన అలాంటి బిల్స్ వాటికి సంబంధించిన పత్రాలు దగ్గర పెట్టుకుని రావాలి. అలాంటివి ఏదైనా ఉన్న వెంటనే సంబంధిత టీం వారు వాటిని సీజ్ చేసి ఉన్నతాధికారులకు తెలియజేసి వాటిని జిల్లా ట్రెజరీ నందు భద్రపరుస్తారు. వాటికి సంబంధించిన ఏదైనా ఉంటే త్రీ మ్యాన్ కమిటీలో ప్రూఫ్ చేసుకొని తీసుకొచ్చుకో తీసుకొచ్చుకోవచ్చని తెలియజేస్తుంది.